హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDtv veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. పండగ రోజు అయితే కారపూస చేశారు కదా అందరూ కూడాను, మేము కూడా చేసామన్నమాట. లాస్ట్ టైం అత్త చేసినప్పుడు మెజర్మెంట్ చెప్పలేదు అన్నారు కదా, ఆల్రెడీ పప్పు అవి పట్టించేసింది, అందుకే నేను అప్పుడు చెప్పలేదు. చెప్పాను కానీ చూపించలేదు అనమాట. ఇవి 4 కేజీల రేషన్ రైస్. వాటిని శుభ్రంగా చెరిగి మెరుగలు ఏం లేకుండా ఒక క్లాత్లో వేసి తూడ్చేసింది. ఇంకొంతమంది అయితే కడిగి ఆరబెట్టి ఎండబెట్టి పట్టిస్తారు. మేమైతే కొంచెం క్లీన్ చేసాము, దాంట్లో ఏం లేకుండా. 4 కేజీల మనకి రేషన్ రైస్కి అయితే పావు కిలో మినపగుండ్లు పోసుకోవాలన్నమాట. అవి సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి, మంచి కలర్ వస్తాయి అన్నమాట. నోట్లో వేసుకుంటే మనకి మెత్తగా లేకుండా కొంచెం జిగురు ఉంటాయి కదా మినపప్పు, ఆ జిగురు లేకుండా నోట్లో వేసుకున్నప్పుడు వెంటనే క్రిస్పీగా అవ్వాలన్నమాట. నోట్లో వేసుకొని మనం ఇలా పంట కింద నలిపినప్పుడు క్రిస్పీగా అవ్వాలి, మరీ మాడిపోకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు, దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మిల్లు పట్టించుకోవాలి. ఇంకా దాంట్లో 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని, ఇంకెక్కువ తినే వాళ్ళైతే డైజెషన్ కోసం పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం వాము కూడా వేసుకుంటారు, జీలకర్ర కూడా వేసుకుంటారు. ఇలా మొత్తానికైతే పిండి పట్టించేసాము. దాంట్లో 4 కేజీలకి కొంచెం స్పైసీగా ఉన్న కారం అయితే నిండా వేయకుండా టీ గ్లాస్ తోటి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేయాలన్నమాట. కారం కొంచెం తక్కువగా ఉన్నదైతే నిండా వేసుకోవచ్చు, అంటే మనం తినే టేస్ట్ని బట్టి. మా పిల్లలు చూడండి వెనక పోసారు, అక్కడ పోసారు. మా దీవెన్ బాబు అయితే బేషన్ దగ్గర కూర్చొని మొత్తం చేశాడు. ఇక్కడ మేమైతే సకినాలు చేయడానికి కుస్తీలు పడుతున్నాము. ఎప్పుడు సంక్రాంతి అంటే కొంచెమన్నా ఏదైనా శాస్త్రానికైనా చేయాలని మా అమ్మ చేస్తుంది అనమాట. నేను అది చేస్తా కానీ పిండి కలిపితే మీరు ఇది చేయండి అని మాకు ఇస్తే నేనేదో ట్రై చేస్తున్నా, నాకైతే రాదు. మా పిల్లలు చూడండి, వాళ్ళు చెయ్యరు, నన్ను చేయనియరు. మొత్తం ఇంత ఇంతలాగా చేసి పెట్టారు అక్కడ. మళ్ళీ అవన్నీ తీసి కొంచెం వాటర్ తడుపుకొని ఏదో అట్లా ట్రై చేశాను నేను. మొత్తానికైతే వచ్చాయన్నమాట. కాకపోతే అస్సలు చేయకుండా ఉండదు. అరిసెల పిండికి నానబెట్టినప్పుడే 1 కేజీ ఎక్స్ట్రా పోస్తుంది అనమాట బియ్యం. దాంట్లోనే సకినాలు కూడా చేస్తుంది. ఒక క్లాత్ అయితే తీసుకొని కాటన్ క్లాత్ బాగా పిండి ఆరేసి కింద చాప కానీ ఏదైనా మనకి రైస్ బ్యాగ్స్ ఉంటాయి అవి వేసేసి తడి పిండిలో వాము, ఉప్పు, నువ్వులు వేసేసుకొని బాగా మిక్స్ చేసి జిగట వచ్చేంత వరకు కలిపి సకినాలు అయితే చుట్టుకోవాలి. నేనేమో ఒక చేత్తో కెమెరా తీస్తున్నాను, నాకు కుదరలేదు. సగం సగం చేసి అక్కడ పెట్టి వెళ్ళారు మా పిల్లలు. మళ్ళీ మా అమ్మ దగ్గరికి వెళ్ళారు నా దగ్గర నుంచి. ఫస్ట్ అయితే గౌరమ్మలాగా చేసేసుకొని ఆ తడి పిండితోనే పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసేసుకొని మధ్యలో దాని చుట్టూ ఒక సకినం చుట్టిన తర్వాత ఇంకా మిగిలినవన్నీ చుట్టుకోవాలి. ఇలాగా చూపించాను కదా అట్లా అనమాట. దీంట్లో ఉప్పు కూడా సేమ్ మనం టీ గ్లాస్ తోటే 4 కేజీల బియ్యానికి పావు కిలో మినపగుండ్లు వేయించి పోసుకోవాలి. జీలకర్ర వాము వేయాలి. ఒక టీ గ్లాస్ తోటి అయితే గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంటే కొంచెం తక్కువగానే వేసుకోండి, కొంచెం గ్లాస్ అయితే ఇలా పైన ఫ్లాట్గా వచ్చేంత వరకు వేసుకోండి. లేదంటే మీరు 1 కేజీకి 2 స్పూన్లు ఉప్పు సరిపోతుంది, 2 స్పూన్లు కారం సరిపోతుంది. ఆ లెక్కనైనా వేసుకోవచ్చు. 4 కేజీల కంటే రెండు రెండుగా ఎంత అవుతాయో మీరు క్యాలిక్యులేట్ చేసుకొని వేసుకోండి. ఈజీగా అలా కూడా ఈజీగానే ఉంటుంది. మాకైతే ఇలా అలవాటు అనమాట.
ఇలా వేసిన తర్వాత మెయిన్ మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా మంచి క్రిస్పీగా రావాలి అంటే కారపూస పిండి అంతా ఒకేసారి మిక్స్ చేయకూడదు. ఇప్పుడు మేము తీసుకున్న పిండి వచ్చేసి 3 భాగాలు చేసి ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేరే బేషన్లో తీసుకొని ఒత్తుకోవాలి. ఇంకొక 2-3 గిద్దెలు అయిపోతుంది అనగా మళ్ళీ నెక్స్ట్ కొంచెం పొడి పిండి తీసుకొని అదే బేషన్లో వేసుకొని మిక్స్ చేసుకొని వేడి వేడి నూనెలో ఒత్తుకోవాలన్నమాట. ఇలా చేస్తాము. దీంట్లోనే నువ్వులు వేసేసి కొంచెం లావప్పలు కూడా ఉంటాయి కదా మనకి కారసుట్టలు, అవి కూడా చేసుకోవచ్చు. మేము కారసుట్టలు, కట్టెగారెలు, కారపూస అని అంటాము, గిద్దెలు అంటాము, కొంతమంది మురుకులు కొట్టమంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దాల్లా పిలుస్తారనమాట. నేనైతే ఇంకా చేస్తూనే ఉన్నాను వీటితోటి, మా పిల్లలు వదిలేసిన వాటితోటి. నాకు కూడా అంత బాగా రాదు, కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, ట్రై చేస్తున్నాను. కాకపోతే 2 చుట్లే ఏమన్నది మా అమ్మ, కాకపోతే నాకు అది కట్ చేయడం ఎందుకు, తీస్తాలే కొంచెమే కదా తీసుకుందని వేశాను. కాకపోతే కాలడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అని అనిందనమాట. ఒక 2 రౌండ్లు వేస్తే చాలని. కొంతమంది పెద్ద పెద్దగా చేస్తారు, ఎందుకంటే ఎక్కువగా తినం మేము, ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి ఎక్కువ చేయము. చెయ్యాలి కాబట్టి సంక్రాంతికి జస్ట్ అలాగంతే. పిండి చూసారు కలిపాము. ఇంకా వేరే బేషన్లో కొంచెం ఉంది, ఇందులో సగానికి పెట్టుకొని ఇంకొంచెం సగం కలిపింది. నూనెలో ఒత్తుకొని కొంచెం వేరే పక్కన ప్లేట్లో పెడితే అది ఆయిల్ కొంచెం ఏదైనా గరిటలో కారపూసలో ఉంటే కిందికి వచ్చేస్తుంది. తర్వాత మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్యాన్లో వేసుకోవచ్చు. పిండి కలపడం అయిపోయింది. మా దీవెన్ బాబు ఫోన్ చూస్తుండు. దీవెన పిలిస్తే ముగ్గేస్తుంది అనమాట, పలకట్లేదు. దీవెన వచ్చి టేస్ట్ చూస్తా తింటున్నాడు అనమాట. కాలుతుంది వేరేది ఇవ్వు అని కింది తీసిచ్చాను. కొన్నేమో ఎర్రగా కాల్చింది మా అమ్మ, కొన్నేమో తెల్లగా కాల్చింది. కారపూస గరిటతో ఇలా అంటే టక్ టక్ అన్నది అనుకున్నప్పుడు ఫ్రై అయిపోయినట్టు ఇంకా తీసేసుకోవచ్చు. ఇంకొంచెం మెత్తగా ఉంది అది. దీంట్లో నేను అరిసెలు చేసాము, కారపూస చేసాము, కారసుట్టలు, కట్టెగారెలు, ఇన్ని రకాల పిండి వంటలు చేసామన్నమాట. ఆల్రెడీ చేయడం అయిపోవడం కూడా అయిపోతుంది చాలామంది ఇళ్ళల్లో. మా అమ్మ అయితే 2 క్యాన్లు చేసింది. లాస్ట్ ఇదే పిండిలో ఒక 4 ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, కారం, పచ్చిమిర్చి వేసేసి, కరివేపాకు వేసి, జీలకర్ర, పకోడీ వేసింది. చాలా బాగుంది ఇది. నైటే అయిపోయింది అనమాట, ఎక్కువ కలపలేదు. కొంచెం కారపూస పిండిలోనే ఉల్లిపాయలు అవన్నీ వేసి పకోడీ వేస్తే టీ తాగేటప్పుడు తిన్నాము. చాలా బాగుంటుంది, మెత్తగా సాఫ్ట్గా, శనగపిండి కంటే కూడాను బాగుంటుంది ఇది. ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇది అయితే మామూలు ఫస్ట్ రోజు మేము అప్పలకి స్టవ్ పెట్టినప్పుడు మీరు అరిసెల వీడియో చూసే ఉంటారు. మొత్తం స్టవ్ గ్యాస్ ఏమో కొత్త పైప్ పెట్టింది, అక్కడేమో ఆన్ చేసింది అనమాట. నేను స్టవ్ కొంచెం ముందుకు వెనక్కి, అది దూరంగా ఉంది, క్రాస్గా ఉంది పైప్ అని జరపడానికి చూస్తే మొత్తం స్టవ్కున్న పైప్ అంతా టప్పున ఓడిపోయి మొత్తం గ్యాస్ అంతా పోయింది. కొంచెం అయితే పేలే పని అయిపోయింది అనమాట. పండగ రోజు మంచి ప్రమాదమే తప్పింది అనుకోవాలి.
అంటే అది ఏం అవ్వలే కాబట్టి నవ్వుకుంటున్నాం, కానీ ఇప్పుడు ఏదన్నా అయితే ఇంకా ఊహించుకోలేము, అట్లా ఉంటుంది.